హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో పౌండ్ కరెన్సీ పాటించే దేశాలేంటో తెలుసుకోబోతున్నాము. అలాగే వాటి యొక్క క్యాపిటల్ సిటీస్ ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికంటే ముందు మనం ఇంతకుముందు ఆల్రెడీ యూరో కరెన్సీ మరియు రూపాయి కరెన్సీ పాటించే దేశాలేంటో వాటి యొక్క క్యాపిటల్ సిటీస్ కూడా ఏంటో మనం తెలుసుకోవడం జరిగింది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే యూరో అండ్ రూపీ కరెన్సీ గురించి మీకు కావాలంటే మన ఛానల్లో వెళ్ళి ఒకసారి చూడండి. దాంతో ఈరోజు మనం ఈ వీడియోలో పౌండ్ కరెన్సీ పాటించే దేశాలేంటో చూడబోతున్నాము. ఇక్కడ పౌండ్ కరెన్సీ పాటించే దేశాలు కొన్ని ఉన్నాయండి. వాటిని మనం ఈజీగా గుర్తుంచుకోవడానికి ఒక కోడ్ ఉంది దీనికి. ఆ కోడ్ మనం గుర్తుంచుకున్నట్లయితే పౌండ్ కరెన్సీ పాటించే దేశాలేంటో మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. అది సెంటెన్స్ రూపంలో ఉందండి, ఈజీగా ఉంటుంది, ఫన్గా ఉంటుంది. ఒకసారి చూడండి. పౌండ్ కరెన్సీ పాటించే దేశాలేంటో తెలుసుకోవడానికి ఈ కోడ్ చూద్దాం మనం ఇప్పుడు. కోడ్ వచ్చేసి బ్రిటన్లో బనానా తింటున్న సిరిని ఈజీగా పౌండ్ చేయవచ్చు. బ్రిటన్లో బనానా తింటున్న సిరిని ఈజీగా పౌండ్ చేయవచ్చు. ఓకేనా? దీంట్లోని ఒక్కొక్క వర్డ్ వచ్చేసి మనకు ఒక్కొక్క దేశం పేరుని తెలియజేస్తుంది. అది పౌండ్ కరెన్సీ పాటించే దేశం అండి. అలాగే దాని యొక్క రాజధాని కూడా ఏంటో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ ఇక్కడ బ్రిటన్లో బనానా తింటున్న సిరిని ఈ లైన్లో చూద్దాము. బ్రిటన్లో అంటే ఇక్కడ బ్రిటన్ కూడా పౌండ్ కరెన్సీ పాటించే దేశం అండి. దీని యొక్క రాజధాని వచ్చేసి లండన్. నెక్స్ట్ వర్డ్ వచ్చేసి బనానా. బనానా ఉంది కదా, మనం ఇక్కడ లెబనాన్ అనే దేశం తీసుకున్నాము. బనానా లెబనాన్ ఇలా కలుస్తుంది కదా, సో బనానా పైన లెబనాన్. ఓకేనా? దీని యొక్క రాజధాని వచ్చేసి బీరూట్. ఏంటిది? బీరూట్. ఓకేనా? లెబనాన్ అనేది పౌండ్ కరెన్సీ పాటించే దేశం. నెక్స్ట్ దేశం వచ్చేసి ఇక్కడ తింటున్న పైన ఏం లేదు, స్కిప్ చేసేయండి. సిరిని, సిరిని ఉంది కదా, సో ఇక్కడ సిరిని పైన మనము సిరియా అనే దేశం తీసుకోవడం జరిగింది. సిరియా కూడా పౌండ్ కరెన్సీ పాటించే దేశము. దీని యొక్క రాజధాని వచ్చేసి డమాస్కస్. ఓకేనా? డమాస్కస్. నెక్స్ట్ ఈజీగానే ఉంది కదా, ఇక్కడ ఈజీగా పైన మనం ఏం తీసుకున్నాము? ఈజిప్ట్. ఓకేనా? ఈజిప్ట్ కూడా మనకి ఇక్కడ పౌండ్ కరెన్సీ పాటించే ఒక దేశం. దీని యొక్క రాజధాని వచ్చేసి కైరో. దీని యొక్క రాజధాని వచ్చేసి కైరో. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ 4 దేశాలు ఇవ్వడం జరిగింది. దానిని మనము ఈ సెంటెన్స్ ద్వారా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. బ్రిటన్లో బనానా తింటున్న సిరిని ఈజీగా పౌండ్ చేయవచ్చు. అంటే పౌండ్ అనేది కరెన్సీ అని గుర్తుంచుకోవాలి. ఈ 4 దేశాలు మనకి ఈజీగా గుర్తుండిపోతాయి ఈ సెంటెన్స్ ద్వారా. ఒకసారి చూడండి ఆ దేశాలు 4 కూడా: బ్రిటన్, లెబనాన్, సిరియా, ఈజిప్ట్. బ్రిటన్కి లండన్, లెబనాన్కి బీరూట్, సిరియాకి డమాస్కస్, ఈజిప్ట్కి కైరో. ఓకేనా? ఈ 4 దేశాలు అనేవి పౌండ్ కరెన్సీ పాటించే దేశాలు. ఓకేనా? దీనితో పాటు మనము ఈరోజు ఇంకొక టాపిక్ కూడా నేర్చుకోబోతున్నాము. అదేంటంటే అధ్యయనాలండి.
ఇక్కడ అన్ని అధ్యయనాల గురించి కలెక్ట్ చేసి ఒక దగ్గర రాయడం జరిగింది. ఇప్పుడు మనం వన్ బై వన్ నేర్చుకుందాము. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి కపాలం వెంట్రుకల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనం ఏమంటాము? ట్రైకాలజీ. ట్రైకాలజీ. ఓకేనా? ఇవి ఎగ్జామ్లో ఎక్కువగా అడిగే అవకాశం ఉంటుందండి. 4 అధ్యయనాలు ఇచ్చి ఇది దేని గురించి చెప్తుందని అడగవచ్చు. ఓకేనా? మీరు జాగ్రత్తగా నేర్చుకొని ఒక నోట్స్లో రాసుకుంటే మీకు చాలా యూజ్ ఉంటుంది. ఓకేనా? సెకండ్ వన్ చూద్దాము. కళ్ళ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటాము? ఆప్తమాలజీ. ఆప్తమాలజీ. ఓకేనా? నెక్స్ట్ ముక్కు గురించి రైనాలజీ. ముక్కు గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని రైనాలజీ. నెక్స్ట్ చెవి గురించి ఓటాలజీ. చెవి గురించి ఓటాలజీ. నెక్స్ట్ నాలుక గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని లారింగాలజీ. నెక్స్ట్ దంతాల గురించి అధ్యయనం చేసేది డెంటాలజీ. ఎముకల గురించి అధ్యయనం చేసేది ఆర్థోపెడిక్. మానవుని ప్రవర్తన సైకాలజీ. మానవుని ప్రవర్తన సైకాలజీ. నెక్స్ట్ మానవుని పరిణామ క్రమం ఆంథ్రోపాలజీ. ఆంథ్రోపాలజీ. గుండె గురించి అధ్యయనం చేసేది కార్డియాలజీ. కార్డియాలజీ. ఊపిరితిత్తుల గురించి అధ్యయనం చేసేది పల్మనాలజీ. పల్మనాలజీ. కాలేయం గురించి అధ్యయనం చేసేది హెపటాలజీ. హెపటాలజీ. మూత్రపిండం గురించి నెఫ్రాలజీ. మూత్రం గురించి అధ్యయనం చేసేది యూరాలజీ. యూరాలజీ. నరం గురించి అధ్యయనం చేసేది న్యూరాలజీ. ఇది యూరాలజీ, ఇది న్యూరాలజీ. నెక్స్ట్ కణితులు గురించి అధ్యయనం చేసేది ఆంకాలజీ. నెక్స్ట్ స్త్రీలలో గర్భం, గర్భకోశ వ్యాధుల గురించి అధ్యయనం చేసేదాన్ని గైనకాలజీ అని అంటాము. నెక్స్ట్ వ్యాధుల గురించి అధ్యయనం చేసేదాన్ని పాథాలజీ అంటారు. పాథాలజీ. నెక్స్ట్ చర్మం గురించి అధ్యయనం చేసేదానిని డెర్మటాలజీ అంటారు. నెక్స్ట్ వృద్ధాప్యంలో వచ్చే వ్యాధుల గురించి అధ్యయనం చేసేదాన్ని జెరాంటాలజీ అంటారు. నెక్స్ట్ పక్షుల గురించి అధ్యయనం చేసేదాన్ని ఆర్నిథాలజీ అంటారు. ఆర్నిథాలజీ. కీటకాలు దీని గురించి అధ్యయనం చేసేదాన్ని ఎంటమాలజీ అంటారు. కీటకాల గురించి అధ్యయనం చేసేదాన్ని ఏమంటారు? ఎంటమాలజీ. నెక్స్ట్ సూక్ష్మజీవులు, దీనిని మనం ఇక్కడ మైక్రోబయాలజీ అంటారు. సూక్ష్మజీవుల గురించి అధ్యయనం చేసేదాన్ని మైక్రోబయాలజీ అంటారు. నెక్స్ట్ ఇక్కడ కప్పల గురించి అధ్యయనం చేసేదాన్ని బాట్రకాలజీ అంటారు. బాట్రకాలజీ. చేపల గురించి అధ్యయనం చేసేదాన్ని ఇక్తియాలజీ అంటారు. చేపల గురించి అధ్యయనం చేసేదాన్ని ఇక్తియాలజీ. పక్షుల గూళ్ళు, పక్షుల గూళ్ళు ఇక్కడ ఏమంటాం మనం? నీడాలజీ. నీడాలజీ. పర్వతాల గురించి అధ్యయనం చేసేదానిని ఓరాలజీ అంటారు. నెక్స్ట్ నదుల గురించి అధ్యయనం చేసేదాన్ని పోటమాలజీ అంటారు. పోటమాలజీ. మృత్తికలు, నేలలు దీని గురించి అధ్యయనం చేసేదానిని పేడాలజీ అంటారు. మంచినీటి గురించి అధ్యయనం చేసేదాన్ని లిమ్నాలజీ అంటారు. మంచినీటి గురించి అధ్యయనం చేసేదాన్ని లిమ్నాలజీ అంటారు. అంకెల గురించి అధ్యయనం చేసేదానిని న్యూమరాలజీ అంటారు. అంకెల గురించి అధ్యయనం చేసేదాన్ని న్యూమరాలజీ అంటారు. పదాల పుట్టుక గురించి అధ్యయనం చేసేదాన్ని ఏటిమాలజీ అంటారు. పదాల పుట్టుక గురించి అధ్యయనం చేసేదాన్ని ఏటిమాలజీ అంటారు. శిలల గురించి అధ్యయనం చేసేదానిని లీథాలజీ అంటారు. నాణెము గురించి అధ్యయనం చేసేదానిని న్యూమిస్మాటిక్స్ అని అంటారు. స్టాంపుల గురించి అధ్యయనం చేసేదాన్ని ఫిలాటిలీ అని అంటారు. శాసనాల గురించి అధ్యయనం చేసేదానిని ఎపిగ్రఫీ అంటారు. ఎపిగ్రఫీ. పురాతత్వ వస్తువుల గురించి అధ్యయనం చేసేదానిని ఆర్కియాలజీ అంటారు. ఆర్కియాలజీ. చరిత్రను క్రమపద్ధతిలో అధ్యయనం చేయడం దీనిని ఏమంటారు? క్రోనాలజీ అంటారు. క్రోనాలజీ. చంద్రుని గురించి అధ్యయనం చేసేదానిని సెలినాలజీ అంటారు. సెలినాలజీ. ఖగోళ పదార్థాల గురించి అధ్యయనం చేసేదానిని ఆస్ట్రానమీ అంటారు. పటాల గురించి అధ్యయనం చేసేదానిని కార్టోగ్రఫీ లేకపోతే కార్టాలజీ అని అంటారు. జ్యోతిష్యం గురించి అధ్యయనం చేసేదానిని ఆస్ట్రాలజీ అంటారు. ఆస్ట్రాలజీ. విశ్వం గురించి అధ్యయనం చేసేదానిని కాస్మాలజీ అని అంటారు. ధ్వని గురించి అధ్యయనం చేసేది అకౌస్టిక్స్. నెక్స్ట్ కాంతి గురించి అధ్యయనం చేసేది ఆప్టిక్స్. ఓకేనా? ఇవండి ఈరోజు మనం నేర్చుకున్న రెండు టాపిక్లు. ఒకటి పౌండ్ కరెన్సీ పాటించే దేశాలు, రెండు అధ్యయనాలు అన్నీ ఒక దగ్గర మనము ఈరోజు నేర్చుకోవడం జరిగింది. ఓకేనా? దానితో పాటు ఈ కోడ్ చాలా ఇంపార్టెంట్ అండి. బ్రిటన్లో బనానా తింటున్న సిరిని ఈజీగా పౌండ్ చేయవచ్చు. అంటే పౌండ్ కరెన్సీ పాటించే దేశాలు అవి కూడా నాలుగే ఉన్నాయండి. వాటి యొక్క రాజధానులు కూడా మనం ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. సో మీరు రోజు ఒకసారి అలా చూసినా కూడా మీకు గుర్తుంటాయి. ఓకేనా? Thank you for watching.